అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, వరల్డ్ హెల్త్ డే. ఈ సందర్భంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ కొన్ని నినాదాలని, కొన్ని ఉద్దేశాల్ని తన ఎజెండాలో భాగంగా ఈరోజు ప్రపంచ ప్రజలకి ఇవ్వడం జరిగింది. అదేంటంటే, నా ఆరోగ్యం నా హక్కు, లేదా మన ఆరోగ్యం మన హక్కు అనేటువంటిది ఒక ప్రధానమైన స్లోగన్గా ఉన్నది. ఆరోగ్యం అన్నది మనము నిర్వచించుకోగలిగితే ప్రతి మనిషి తన దేశంలో, తన ఉన్నటువంటి సమాజంలో శారీరకంగా, మానసికంగా, సాంఘికంగా ఒక సమతుల్యతతో ఉన్నటువంటి ఒక స్థితిని మనం ఆరోగ్యంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రపంచ అభివృద్ధి సూచికలు అంటే వరల్డ్ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారతదేశం చాలా వెనుకబడి ఉన్నది. ఏంటి ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే, ఏ దేశంలో అయినా కానీ అక్కడ ఉన్నటువంటి సామాన్య మనిషి తనకున్నటువంటి విద్యా, వైద్య సదుపాయాలను తన హక్కుగా నేర్చుకోవడం, తీసుకోవడం, అలాగే శిశు మరణాల రేటు చాలా తక్కువగా ఉండడం, తనకు పనిచేసే హక్కుతో కొనుగోలు శక్తి అనేటువంటిది ధరల సూచిక ప్రకారం అంటే పర్చేసింగ్ కెపాసిటీ అనేది ఉండగలగాలి ఆ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ జనానికి. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ అలాగే ఐక్యరాజ్య సమితి కూడా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భాగంగా ఒక ప్రమాణంగా, ఒక పారామీటర్గా ఈరోజు చూస్తున్నారు. ఈ సందర్భంగా మన దేశం ఇంకా మెరుగుపరుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది. ప్రపంచంలో చాలా దేశాలు హెల్త్ కోసము చాలా ఖర్చు పెడుతున్నాయి. అభివృద్ధి చెందిన దేశాలు కావచ్చు, లాటిన్ అమెరికా దేశాలు, స్కాండినేవియా దేశాలు, అలాగే తూర్పు ఆసియా దేశాలు, ఇవన్నీ కూడా వాళ్ళ యాన్యువల్ జీడిపిలో 10 నుంచి 15% వరకు వాళ్ళ దేశ ప్రజల కోసం, ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్స్. కానీ మన దేశంలో స్వాతంత్రం వచ్చినటువంటి 75 సంవత్సరాల ఈ తరుణంలో కూడా మనం 1-2% కూడా మించడం లేదు. భారతదేశం కూడా 6% పైన జీడిపిలో మనం ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టగలిగితే మంచి మానవ ప్రమాణాలు ఉన్నటువంటి ఒక హ్యూమన్ రిసోర్స్ని, మానవ వనరులు మనం ఇవ్వగలచ్చు. బీసీ రాయ్ గారు గొప్ప డాక్టర్ భారతదేశంలో, భారతరత్న బీసీ రాయ్. అతని చెప్పిన సూచనలు, రికమెండేషన్స్ అన్నీ కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఒక ఇండివిజువల్ కాన్షియస్తో పాటు సోషల్ కన్సర్న్ కూడా. అంటే ఒక దేశము తనందుకు తాను బాధ్యతాయుతంగా తీసుకోవాల్సినటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ. భారతదేశంలో రాజ్యాంగంలో మనకు జీవించే హక్కులో భాగంగా ఆరోగ్యం కూడా ఉన్నది. అంటే ఆరోగ్యం అనేది విద్యలాగానే ఉమ్మడి జాబితాలో, అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకు ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి ఒక అంశం ఇది. సో హెల్త్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా కీలకమైన విషయం. మన దేశంలో ఇప్పటికీ పౌష్టికాహార లోపంతో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. అలాగే రక్తహీనత, అనీమిక్గా ఉన్నటువంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి జీవన శైలిలో భాగంగా BP, sugar, thyroid, cancer, obesity ఇవన్నీ కూడా చాలా వేగంగా మనుషుల్ని ఉన్నాయి. తర్వాత ఈ మధ్య కాలంలో మనం చూసాం కరోనాలో ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలమైంది మహమ్మారికి. ఏ దేశమైతే పబ్లిక్ సెక్టర్లో వైద్యాన్ని బాగా అభివృద్ధి చెందుకున్న దేశాలు ఏదైతే ఉన్నాయో, క్యూబా, లావోస్, వియత్నాం, చైనా, అలాగే కొన్ని లాటిన్ అమెరికా దేశాలు, ఇవన్నీ కూడా ఈ మహమ్మారి నుంచి తక్కువ నష్టంతో బయటపడినాయి. ఎక్కడైతే వైద్యం విపరీతంగా కార్పొరేట్ కావడము, లేకపోతే ప్రైవేటైజేషన్ కావడము, ఇది జరగడం వల్ల చాలా నష్టం జరగడం జరిగింది. కాబట్టి మనం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో చాలా దేశాల్లో వాళ్ళ జనాభా నిష్పత్తితో డాక్టర్తో పోల్చినప్పుడు మన దేశంలో ఇంకా మనకు డాక్టర్స్, వైద్య సిబ్బంది, వాటికి కావాల్సిన మౌలిక వసతులు, మిషనరీ ఇవన్నీ కావాలి. మనం ప్రపంచానికి ఫార్మస్యూటికల్ రంగంలో ఎంతో ఎగుమతులు చేస్తున్నాం. కానీ భారతదేశంలో వైద్యాన్ని గ్రామీణ స్థాయి ప్రాంతంలో తీసుకురాపోవాలి. ఎందుకంటే ఇప్పటికీ 60% దగ్గర దగ్గర మనము గ్రామీణ ప్రాంతాల్లోనే ఉంటున్నారు ప్రజలందరూ కూడా. డాక్టర్స్ కొరత ఎక్కువగా ఉంది. అలాగే మనము అనేక చిన్న చిన్న జబ్బులు, వ్యాధులు సంబంధించిన వాటిలో అందుబాటులో వైద్యం అనేటువంటిది గ్రామసీమల్లో ఉండగలిగితే వాళ్ళ సంపాదనలో ఈ ఖర్చు తగ్గి మిగతా వాటికి వాళ్ళ సంపాదనని, వాళ్ళ ఖర్చుని, వాళ్ళ మిగులుని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ సివిల్ సొసైటీని అలాగే ఆరోగ్యానికి సంబంధించిన అనేక రకాల చైతన్య కార్యక్రమాలు చేస్తున్నారు. స్నేహితులారా, ప్రజలు ఎప్పుడు కూడా తమకు ఒక జబ్బు చేయడము, రోగ లక్షణాలు ఉన్నప్పుడు లేదా ఇబ్బందిగా ఉన్నప్పుడు మాత్రమే తమ ఆరోగ్యాన్ని గురించి పట్టించుకుంటారు. అలా కాకుండా ఒక లాంగ్ టైం జీవనం మొత్తం మీద ఆరోగ్యాన్ని మనం ఎట్లా సస్టైనబిలిటీగా చేసుకోవాలి, అది ఇండివిజువల్ విషయంతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో, కమ్యూనిటీలో మంచినీరు కావచ్చు, పారిశుధ్యం కావచ్చు, అలాగే మంచి న్యూట్రిషన్ ఫుడ్, ఇవన్నీ కూడా మనకు ఒక అవగాహనతో రావాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా చాలామంది, కొంతమంది ఇండివిజువల్స్, సంస్థలు సూడో సైన్స్ పేరుతో లేదా రకరకాల ప్రత్యామ్నాయ వైద్య విధానాల పేరుతో, ఆయుర్వేదం పేరుతో, న్యాచురోపతి పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి వ్యక్తులు, సంస్థలు కూడా ఉన్నారు.
వాటన్నిటి నుంచి మనము ఒక చైతన్యంతో, ఒక శాస్త్రీయ ప్రాతిపదిక మీద ఆరోగ్యాన్ని మనము అవగాహన చేసుకుంటూ, ఆరోగ్య విద్యని ప్రతి మందికి పంచి, మన దేశం ఒక మంచి మానవ వనరులతో ప్రపంచంలో మంచి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మనం కూడా ముందుకు పోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. My health is my right, మన ఆరోగ్యం మన హక్కు అనే నినాదంతో మనము ముందుకు వెళ్ళి పౌర సమాజాన్ని చైతన్యపరచాలని నేను అందరినీ ఆశిస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.